దివంగత మహానేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణించినప్పటికీ ప్రజల గుండెల్లో పదిలంగా ఉంటారని మాజీ ఎంపీ, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ అన్నారు. డాక్టర్ వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా స్థానిక Kotagummam centre, Lalacheruvu centre, quarry centre తదితర చోట్ల వైఎస్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. క్వారీ సెంటర్లో అజ్జరపు వాసు ఆధ్వర్యంలో సుమారు వెయ్యి మందికి దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భరత్ మాట్లాడుతూ హెలికాప్టర్ కూలినప్పుడు ప్రతి ఒక్కరూ టీవీలకు అతుక్కుపోయి డాక్టర్ వైఎస్ బతికి రావాలని కోరుకున్నారని, విపక్షాలు, శత్రువులు సైతం ఇదే విధంగా భావించారని, అందుకే ఆయన మరణించిన జీవించే ఉన్నట్లు లెక్కన్నారు.
ఒకటి చెప్పుకోదగ్గ పథకం ఒకటైనా ఉందా? మీరు ఇంకా మూడున్నర సంవత్సరాలు అయిపోయినా కూడా ఇదే మాయ మాటలు చెప్తారు తప్పితే ఏ ఒక్క పథకం కూడా ఇవ్వకుండా మళ్ళీ మేము వచ్చిన తర్వాత ఇస్తామని మాయ మాటలు చెప్పి ఏమ్మా ఓట్లు వేస్తారమ్మా చంద్రబాబు నాయుడికి? అందరూ తెలుసుకున్నారు. ఇవాళ నేను చెప్తా ఉన్నానండి, ఖచ్చితంగా చెప్తా ఉన్నా, జగనన్న మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆశీర్వాదంతో ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి, పేద ప్రజలందరినీ ముఖాల్లో ఆనందం చూడడానికి మళ్ళీ జగనన్న వస్తాడు. తండ్రి ఆశీర్వాదంతో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము పునర్వైభవం మళ్ళీ తీసుకొస్తారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి పెద్ద ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఇవాళ మేమందరం కూడా ఇవాళ అజరపు వాసు గారు మాజీ కార్పొరేటర్ ఆయన ఆధ్వర్యంలో మరి పేద మహిళలకు అందరికీ కూడా ఇవాళ రగ్గులు పంపిణీ చేసే కార్యక్రమము మరి ఆయన తీసుకోవడం నిజంగా రాజశేఖర్ రెడ్డి గారు అని అంటే నేను జస్ట్ ఒక మాట కూడా నేను చెప్పలే, ఇలా అరేంజ్ చేస్తున్నానని మరి వేల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ ఈ యొక్క రగ్గులు పంపిణీ వందలాది మంది పేద మహిళలకి ఇస్తూ ఉన్నారు. నిజంగా ఆయన్ని కూడా అభినందిస్తూ మరి ఇవాళ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడికి, కార్యకర్తకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
అందరికీ నమస్కరించుకుంటూ ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మా మాజీ ఎంపీ గారు భరతరామ్ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ కోరి మార్కెట్ సెంటర్లో ఈ వర్ధంతి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దీంట్లో ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు నిత్యం పేద ప్రజల కోసం అహర్నిశలు తప్పించేవారు. ఆయన ఒకే ఒక మాట చెప్తున్నాం మేము, ఎందుకంటే మా అంబేద్కర్ చెప్పాడు, నీ కోసం జీవిస్తే నీలో ఉంటావు, ప్రజల కోసం జీవిస్తే ప్రజల్లో ఉంటావు. రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఇన్ని సంవత్సరాలు అయినా ఈ రోజుకి ఆయన పెట్టే పథకాలు ఆరోగ్యశ్రీ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ, ఫీజు రిమంట్స్ కానీ, ఇలాగ అనేక పథకాలు చిరస్థాయిగా ప్రజల్లో నిత్యం, అంటే ఏ గవర్నమెంట్ మారినా ఏం మారినా పేర్లు మారుస్తున్నారు తప్ప పథకాలను మాత్రం కంటిన్యూ చేసే విధంగా ఆయన పాలించాడు. అందుకు ఆయన్ని స్మరించుకోవడానికి మాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడున్న ఈ ప్రజలందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి మాకు ముఖ్య అతిథిగా ఇచ్చేసిన భరతరామ్ గారిని, అలాగే మా తోటి ఇతర ఇతర కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు.